యేసుక్రీస్తు ప్రభు స్వస్థపరచగలడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు స్వస్థపరచగలడు? ఆయన దేవుడైతే స్వస్థపరచగలడు. మిగతా ఎవరు స్వస్థతను ఇవ్వలేరు, కానీ ఆయన దేవుడు అయితే స్వస్థతను ఇవ్వగలడు. ఆయన దేవుడు అని ఇక్కడ రాయబడింది తెలుసా? ఆయన దేవుడు అని రెండు విషయాలు రాయబడింది. వాళ్ళకైతే అర్థమైంది. వాళ్ళకి ఏమర్థమైంది? ఆయన దేవుడు, ఆయన స్వస్థపరిచేవాడు, ఆయన మేలు చేసేవాడు, ఆయన కనికరం గలవాడు అని వాళ్ళకి అర్థమైంది కనుక నలుగురు చేత మోయించుకొని ఆయన తీసుకొచ్చారు. ఈరోజు మనకు కూడా అర్థం కావాలి. ఏం అర్థం కావాలి? ఆయన దేవుడు అని అర్థం కావాలి. ధర్మశాస్త్రం ఏమని చెప్తుంది? దేవుడు మాత్రమే పాపాలు క్షమించేవాడు అని చెప్తుంది. మిగతా ఎవరైనా పాపాలు క్షమించే అధికారం ఉంటుందా? పాపాలు క్షమించే అధికారం ఎవ్వరికీ ఉండదు. కేవలం దేవుడికి మాత్రమే పాపాలు క్షమించే అధికారం ఉంటుంది. కనుక ఇతడు ఇలా ఎందుకు చెప్తున్నాడు? ఇతడు మనిషి కదా, మానవుడు కదా, ఒక మానవుడై ఉండి పాపాలు క్షమిస్తున్నాను అంటాడేంటి అని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు చెప్పండి, మన ప్రభు మరి పాపాలు క్షమిస్తున్నాడా లేదా? క్షమిస్తున్నాడు. అంటే అర్థం ఏంటిది? దేవుడు అని అర్థం. పాపాలు క్షమించే అధికారం ఎవరికి ఉంటుంది? దేవునికి మాత్రమే ఉంటుంది ధర్మశాస్త్రం చెప్తుంది. మన ప్రభు పాపాలు క్షమిస్తున్నాడు అంటే ఈయన ఎవరు? దేవుడు అని అర్థం. వాళ్ళే సాక్ష్యం ఇస్తున్నారు. ఆ సాక్ష్యాన్ని ప్రభు యేసు క్రీస్తుల వారు రూఢీపరుస్తూ ఉన్నాడు. ఆరాధన వర్తమానంలో మూడు విషయాలు మనం నేర్చుకుంటాం. మూడు విషయాలు ఏంటి చెప్పండి? దేవుడు ఎవరు, దేవుడు ఎవరు అని తెలుసుకుంటాం. ఆయన ఎంత గొప్పవాడు, దేవుడు ఎవరు, ఆయన ఎంత గొప్పవాడో తెలుసుకుంటాం. అట్లాగే మనమెవరం, మనుషులమైనటువంటి మనం ఎవరం అని తెలుసుకుంటాం. మూడోది ఏంటి? ఆయన మనకి ఏం చేశాడు, ఏ మేలు చేశాడు అన్నది తెలుసుకుంటాం. అవి తెలుసుకొని ఆయన ప్రభావాన్ని బట్టి, ఆయన మంచితనాన్ని బట్టి, ఆయన గొప్పతనాన్ని బట్టి ఆయన్ని స్తుతిస్తాం. రెండవది, ఆయన మనకు చేసిన మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. హృదయంలో నుంచి ఈ ఆరాధన అనేది రావాలి, హృదయపూర్వకంగా అది చేయాలి. పెదవులతో ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, ఎవరో చేసినట్టు చేయకూడదు. లేకుంటే ఆరాధన చేయకపోతే వేరే వాళ్ళు ఎవరన్నా అంటారేమో అనుకొని చేయకూడదు. ఉన్న మాటలే, ఎప్పటికి చెప్పిన మాటలే చెప్పకూడదు. ఈరోజు వాక్యం ఏం చెప్తుందో దాన్ని ఆధారం చేసుకొని, దేవుడు మనకు చేసిన మేలుల్ని ఆధారం చేసుకొని మాత్రమే ఆయన ఆరాధన చేయాలి. అర్థమవుతుందా? రైట్. రండి, మార్కు సువార్త 2వ అధ్యాయం. మార్కు సువార్త 2వ అధ్యాయం 5వ వచనాన్ని అందరం కలిసి చదువుదాం. మార్కు సువార్త 2వ అధ్యాయం 5వ వచనం అందరం కలిసి చదువుతాం. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. చాలు, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన మా తండ్రి, మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ పాదానికి వస్తున్నాను. నేనైతే అల్పుడను, అయోగ్యుడను, నిష్ప్రయోజకమైన దాసును ఒప్పుకుంటున్నాను. సిలువ చాటున మరుగుపరచుము. మీ జీవంగల మాటలు నాకు మాకు దయచేయము. నన్ను మమ్మల్ని దర్శించుము. ఆత్మతో సత్యంతో ఆరాధించినట్లు సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. మరలా ఎవరైనా ఒకసారి చదవండి.
యేసు వారి విశ్వాసము చూసి,
యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా,
కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని
నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయు గలవానితో చెప్పెను.
పక్షవాయువు గలవానితో చెప్పెను.
ఇక్కడ ఒక పక్షవాయు గలవాని పాపములు క్షమించబడ్డాయి అని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. ఇది ఎక్కడ జరుగుతోంది? ఏ ఊర్లో జరుగుతుంది తెలుసా? కపెర్నహూంలో జరుగుతోంది. ఊరు పేరు ఏం పేరు? కపెర్నహూము. కపెర్నహూంలో ఏం జరుగుతోంది? ఒక ఇంటికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు. వచ్చి వాళ్ళ ఇంట్లో దేవుని వాక్యాన్ని చెప్తున్నాడు. చూడు, ఆ వచనం ఉందా లేదా? రెండవ వచనం, ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా, కొండ మీద బోధించినాడు, పడవలో బోధించినాడు కదా. ఇప్పుడు ఎక్కడ బోధిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు? ఒకరింటిలో బోధిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇంటిలో బోధిస్తుంటే అక్కడికి చాలా మంది వచ్చారు. ఇంట్లో స్థలం లేదు, ఇంటి చుట్టూ కూడా స్థలం లేదు. అంటే అంత జనాలు కిక్కిరిసిపోయారు. అక్కడికి ఒక నలుగురు పక్షవాయు గలవాని, కొందరని రాయబడింది ఇక్కడ, కొందరు పక్షవాయు గల ఒక మనుషుని నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. కొందరు పక్షవాయు గలవాన్ని నలుగురి చేత మోయించుకొని తీసుకొని వచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు? పక్షవాయు గలవాన్ని ఎందుకు తీసుకొని వచ్చారు చెప్పండి? రఘు ఎందుకోసం తీసుకొచ్చి ఉంటారు? స్వస్థపరచ. అని ఎవరు స్వస్థపరచగలరు? యేసుక్రీస్తు ప్రభు స్వస్థపరచగలడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు స్వస్థపరచగలడు? ఆయన దేవుడైతే స్వస్థపరచగలడు. మిగతా ఎవరు స్వస్థతను ఇవ్వలేరు, కానీ ఆయన దేవుడు అయితే స్వస్థతనివ్వగలడు. ఆయన దేవుడు అని ఇక్కడ రాయబడింది తెలుసా? ఆయన దేవుడు అని రెండు విషయాలు రాయబడింది. వాళ్ళకైతే అర్థమైంది. వాళ్ళకి ఏమర్థమైంది? ఆయన దేవుడు, ఆయన స్వస్థపరిచేవాడు, ఆయన మేలు చేసేవాడు, ఆయన కనికరం గలవాడు అని వాళ్ళకి అర్థమైంది కనుక నలుగురు చేత మోయించుకొని ఆయన తీసుకొచ్చారు. ఈరోజు మనకు కూడా అర్థం కావాలి. ఏం అర్థం కావాలి? ఆయన దేవుడు అని అర్థం కావాలి. ఆయన దేవుడు అనడానికి కొన్ని వాక్యాలు ఇక్కడ చూద్దామా? రెండు విషయాలు చెప్తాను. ఇక్కడే రాయబడ్డది, వేరే రెఫరెన్స్లకి ఏమి వెళ్లకుండా ఇక్కడే ఆయన దేవుడు అని రాయబడింది. చూడు, మొదటిది 3వ వచనంలో, కొందరు పక్షవాయువు గల ఒక మనిషిని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చాలా మంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయు గల వారిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయు గలవానితో చెప్పెను. ఇక్కడ యేసు క్రీస్తు ప్రభుల వారు అతనితో ఏమంటున్నాడు చెప్పండి? కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. ఎంత మంచిగా పిలుస్తాడు కదా ప్రభు, కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని పక్షవాయు గలవానితో చెప్పాడు. అప్పుడు 6వ వచనంలో, శాస్త్రులో కొందరు అక్కడ కూర్చుండి ఉండిరి. వారు, ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు? దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడు ఒక్కడే తప్ప పాపమును క్షమించగలవాడు ఎవడని తమ హృదయంలో ఆలోచించుకొనిరి. ఇక్కడ శాస్త్రులు కొంతమంది ఉన్నారు. శాస్త్రులు అంటే ధర్మశాస్త్రాన్ని బోధించేవారు. ధర్మశాస్త్రం ఏమని చెప్తుంది? దేవుడు మాత్రమే పాపాలు క్షమించేవాడు అని చెప్తుంది. మిగతా ఎవరైనా పాపాలు క్షమించే అధికారం ఉంటుందా? పాపాలు క్షమించే అధికారం ఎవ్వరికీ ఉండదు. కేవలం దేవుడికి మాత్రమే పాపాలు క్షమించే అధికారం ఉంటుంది. కనుక ఇతడు ఇలా ఎందుకు చెప్తున్నాడు? ఇతడు మనిషి కదా, మానవుడు కదా, ఒక మానవుడై ఉండి పాపాలు క్షమిస్తున్నాను అంటాడేంటి అని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు చెప్పండి, మన ప్రభు మరి పాపాలు క్షమిస్తున్నాడా లేదా? క్షమిస్తున్నాడు. అంటే అర్థం ఏంటిది? దేవుడు అని అర్థం. పాపాలు క్షమించే అధికారం ఎవరికి ఉంటుంది? దేవునికి మాత్రమే ఉంటుంది ధర్మశాస్త్రం చెప్తుంది. మన ప్రభు పాపాలు క్షమిస్తున్నాడు అంటే ఈయనెవరు? దేవుడు అని అర్థం. వాళ్ళే సాక్ష్యం ఇస్తున్నారు. ఆ సాక్ష్యాన్ని ప్రభువైన యేసు క్రీస్తుల వారు రూఢీపరుస్తూ ఉన్నాడు. ఎవరు పాపాలు క్షమించారు చెప్పండి? దేవుడు. ఈయన పాపాలు క్షమిస్తున్నాడా లేదా? క్షమిస్తున్నాడు. కనుక ఈయన ఎవరు? దేవుడు. ఇది రుజువై ఉన్నది. యేసు క్రీస్తు ప్రభుల వారు దేవుడు కనుక పాపాలు క్షమిస్తున్నాడు. మొదటిది దేవుడని రుజువైందా? పాపాలు క్షమించేది ఎవరు? దేవుడు మాత్రమే. ఈయన క్షమిస్తున్నాడంటే ఈయన ఎవరు? దేవుడు మాత్రమే. వేరే ఎవ్వరికి అధికారం ఉండదు, వేరే ఎవరు కూడా క్షమించలేరు. కనుక మన ప్రభువైన యేసు క్రీస్తుల వారు దేవుడు. ఇక రెండవ రుజువు కూడా మనకి ఇక్కడ రాయబడి ఉంది. శాస్త్రంలో కొందరు అక్కడ కూర్చుని ఉండిరి. వారు, ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు? దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడు ఒక్కడే తప్ప పాపమును క్షమింపగలవాడెవడని తమ హృదయంలో ఆలోచించుకొనిరి. వారు తమలో తాము ఇలాగూ ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని, మీరిలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు అంటున్నాడు. రెండోది ఏంటంటే, ఇప్పుడు రఘు హృదయంలో ఏమనుకుంటున్నాడో నాకు తెలుస్తుందా? ఎవరికి తెలుస్తుంది?
ఎవరికి తెలుస్తుంది చెప్పండి? సాతానికి తెలుస్తుందా? మనుషులకు ఎవరికైనా తెలుస్తుందా? తెలియదు. సాతానికి తెలియదు, మనుషులకు తెలియదు. నీ హృదయంలో ఏమనుకుంటున్నావు అన్న సంగతి కేవలము దేవునికి మాత్రమే తెలుస్తుంది, వేరే వాళ్ళకి తెలుస్తుందా? నేను ఒకసారి దానియేలు గ్రంథము రక్షించబడిన కొత్తలో చదివినప్పుడు అక్కడ ఒక గొప్ప ఆశ్చర్యకార్యం జరిగింది. అక్కడ నెబుకద్నెజరు రాజు ఉన్నాడు, పడుకున్నాడు, కలగన్నాడు, మర్చిపోయిండు. తెల్లారులేసి జ్ఞానులందరినీ పిలిచిండు. జ్ఞానులందరినీ పిలిచి, నేను ఒక కలగన్నాను, దాని భావం చెప్పండి అన్నాడు. నెబుకద్నెజరు బబులోను సామ్రాజ్యం అంటే హయ్యెస్ట్ సామ్రాజ్యం అప్పుడు, ఇంకా దానికి మించిన సామ్రాజ్యం లేదు. జ్ఞానులు, మేధావులు, పండితులు అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ పిలిపించి నెబుకద్నెజరు మహారాజు ఏం చెప్తున్నాడు ఇప్పుడు? నేను ఒక కలగన్నాను, దాని భావం చెప్పండి అంటే, ఓ చెప్పేసేయండి, కళ ఏంటో చెప్పేయండి, అవలీలగా చెప్పేస్తాం మేమన్నారు అందరు కూడా. ఏమంటారు అందరూ? ఆ కళ ఏంటో చెప్పు, ఈజీగా చెప్పేస్తాం మేము, ఎందుకంటే వాళ్ళంత జ్ఞానం కలిగిన వారు కూడాను, చెప్పగలరు కూడాను. ఇప్పుడు మనోడు ఏమంటున్నాడు మహారాజు? కళ మర్చిపోయినా, కానీ కలభావం చెప్పాలి, కళ చెప్పాలి, కలభావం చెప్పాలి. అబ్బా, ఇప్పటి వరకు ఇట్లాంటి ప్రశ్న అడిగినోరు లేరు. కళ ఏంటో చెప్పాలా? అదే తెలుస్తుంది మాకు. తెలుస్తుంది ఎవరికైనా? నేనేం కళ కన్నది ఎవరికి తెలుస్తుంది చెప్పు? కళ చెప్పితే గనక దాని భావాన్ని చెప్పొచ్చు, కానీ కలగన్నది మాకెట్లా తెలుస్తుంది? ఇది దేవతలు తప్ప ఇంకెవ్వరు దీన్ని చెప్పలేరు. చెప్తారు ఎవరైనా? నేను కన్నా కళను ఎవరైనా చెప్పగలరా? దేవుడికి మాత్రమే తెలుస్తుంది. మన హృదయంలో అనుకున్నది దేవుడికి మాత్రమే తెలుస్తుంది, ఇంకెవ్వరికి తెలియదు. అవునా? మరి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుకి తెలిసిందా తెలియలేదా? చూడు ఏమంటున్నాడు ప్రభు యేసు 8వ వచనంలో, వారు తమలో తాము ఇలాగు ఆలోచించుకునుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని. వారు మనస్సులో హృదయంలో ఏమనుకుంటున్నారో అవన్నీ తెలుసుకున్నాడు యేసు ప్రభు. తెలిసినా తెలియదా? కాబట్టి ఎవరికి తెలుస్తుంది? దేవుడికి మాత్రమే తెలుస్తుంది. మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఎవరు? ఆయన దేవుడు, పాపాలు క్షమించగలవాడు దేవుడు. మన హృదయంలో ఏమనుకుంటున్నామో అది వినగలిగిన వాడు దేవుడు. మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన దేవాది దేవుడు, ఆయన సర్వాధికారం కలిగినటువంటి దేవుడు అని ఇక్కడ రుజువు అవుతోంది. ఈ దేవుడు ఏం చేస్తున్నాడు? ఈ దేవుడి కొరకు వాళ్ళకు తెలుసు గనక వాళ్ళు ఆయన దగ్గర తీసుకొచ్చారు. ఎంతమంది ఆయన మోసుకొని వచ్చారు?
ఎంతమంది మోసుకొని వచ్చారు చెప్పండి? ఆయన్ని నలుగురు చేత మోసుకొని వచ్చారు, నలుగురు మోసుకొని వచ్చారు. ఈరోజు ఈ యేసుక్రీస్తు ప్రభు దగ్గర కూడా మనల్ని నలుగురు మోసుకొని వచ్చారు. మనం కూడా ఎలా ఉన్నామంటే పక్షవాతం అనే రోగంతో ఉన్నాం, చచ్చిపడిపోయిన రోగంతో ఉన్నాం, కదల్లేని రోగంతో ఉన్నాం, పిలిస్తే రాలేనటువంటి రోగంతో ఉన్నాం. నిజంగా ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక వ్యక్తి క్రీస్తులోనికి రావాలంటే ఎన్ని రోజులు వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతూ వస్తాడో. తిరగంగా తిరగంగా చెప్పంగా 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 మెల్లగొచ్చి కూర్చుంటాడు ఎప్పుడో. అవునా? ఎన్నిసార్లు చెప్తున్నా అన్న ఆ బ్రదర్కి? ఇవాళ కూడా ఫోన్ చేసిన నేను, మొన్న ఫోన్ చేసిన, అంతకుముందు ఫోన్ చేసిన, వస్తారా? రారు. వాళ్ళు రోగముతో ఉన్నా యేసు ప్రభు దగ్గరికి రారు, అవసరాలలో ఉన్నారు రారు, సమస్యలో ఉన్నా యేసు ప్రభు దగ్గరికి రమ్మంటే రారు. ఎట్లా ఉన్నది వాళ్ళ పరిస్థితి అంటే, వాళ్ళ పరిస్థితి చచ్చిపోయిన పరిస్థితి. ఎవరైనా మోసుకొని వస్తేనే వస్తారు ఎవరైనా. ఇప్పుడు ఇతని పరిస్థితి ఏంటి చెప్పండి? మోసుకొని వచ్చారు, మనల్ని కూడా మోసుకొని వచ్చారు. గుర్తుపెట్టుకోండి, ఎవరు? నలుగురు మోసుకొని వచ్చారు. అంటే 4 సువార్తలని పెద్దలు చెప్తారు. 4 సువార్తలలో ఉన్నటువంటి వాక్యాన్ని చేతపట్టుకొని సువార్తికులు ఆ వాక్యాన్ని చెప్తూ మనల్ని క్రీస్తు దగ్గరికి మోసుకొని వచ్చారు. ఆ వాక్యాలకైతే చెప్పబడ్డవి ఏంటి ఆ సువార్తలు చెప్పండి? మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఆ సువార్తలలో క్రీస్తు చెప్పినటువంటి మాటలు చెప్పి మనల్ని ఆ నలుగురు మోసుకొని వచ్చారు. మోసుకొని వస్తేనే క్రీస్తు చెంత కూర్చోగలిగాము, లేకుంటే కూర్చోలేము. ఇక్కడ కూర్చున్న తర్వాత జరిగేదేంటి? ఏం జరుగుతుంది? క్రీస్తు చెంతకు వస్తే జరిగేదేంటి? వాళ్ళు ఎందుకోసం తీసుకొచ్చినారు? వాళ్ళు ఎందుకోసం తీసుకొచ్చినారంటే స్వస్థత కొరకు తీసుకొచ్చినారు. ఈరోజు నీవు నేను కూడా స్వస్థత కొరకు వచ్చామేమో, కానీ దానికి మించి జరుగుతుంది. ఈరోజు నీవు నేను కూడా బాధలతో సమస్యలతో ఉండవచ్చామేమో, దానికి మించి జరుగుతుంది. ఈరోజు నీవు నేను కూడా శ్రమలలో కన్నీరుతో దుఃఖముతో ఒంటరి వాళ్ళమని వచ్చామేమో, దానికి మించి జరుగుతుంది. ఈరోజు నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను, నాకు ఇంకా ఈ లోకంలో అవసరం లేదు, నేను ఈ లోకంలో బ్రతకలేనిక అని డిసైడ్ చేసుకొని ఒకవేళ క్రీస్తు చెంతకు వచ్చావేమో, దానికి మించినటువంటిది గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. అవునా కాదా? చేస్తాడు. ఏంటి ఆ గొప్ప కార్యం మించినటువంటిది? ఇతన్ని మోసుకొని వచ్చారు కదా, ఇతన్ని మోసుకొని వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేస్తున్నాడు? ఏం జరిగింది? ఏం జరిగింది చెప్పండి? 5వ వచనంలో యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయు గలవానితో చెప్పగా. ఏం జరిగింది చెప్పండి? పాపములు క్షమించబడతాయి. క్రీస్తు చెంతకొస్తే ఏం జరుగుతుందో చెప్పండి? రోగాలు కాదు, స్వస్థతలు కాదు, సమస్యలు పోవడం కాదు, నిందలు అవమానాలు పోవడం కాదు, కానీ ఏది పోతాయి చెప్పండి? పాపాలు పోతాయి.
ఇవి పోవాల ఫస్ట్. ఇవి ప్రభు తీసివేసేవాడుగా ఉంటాడు. ఈరోజు నీ పాపాలు పోయాయా? నిజంగా నీ పాపాలు క్షమించబడ్డాయా? అది జరగాల. ఎవరెవరి పాపాలు క్షమించబడ్డాయి చేయొత్తండి. Okay, very good. పాపాలు క్షమించబడతాయి ఎప్పుడు? ప్రభు చెప్పినప్పుడు. ఎప్పుడు ప్రభు చెప్తాడు? ఎప్పుడు నీ పాపాలను యేసు ప్రభు క్షమిస్తాడు? యేసయ్యా, నేను నిజంగా పాపినయ్యా, మీ రక్తం చేత నా పాపాలు కడుగు, నన్ను నీ బిడ్డగా చేయి, నేను నీ కొరకు బ్రతుకుతాను, పాత జీవితం వైపు వెళ్ళను, క్రొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను అని మారు మనసు పొంది నువ్వు చెప్పినప్పుడు ప్రభు అదే క్షణంలో అప్పుడే ప్రతి పాపమును ఆయన తుడిచేస్తాడు. ఆయన రక్తం చేత నిన్ను కడుగుతాడు, పరిశుద్ధపరుస్తాడు, నరకములో నుంచి తప్పించి జీవంలోనికి దాటిస్తాడు. పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉండే ధన్యతను ఆయన నీకు అనుగ్రహిస్తాడు. అనుగ్రహించబడిందా? అయితే దేవుని రోజు నువ్వు స్తుతించు. ఎందుకని? ఎలా అనుగ్రహించినాడో తెలుసా? ఇక్కడైతే కేవలము ఒక మాట సెలవివ్వడం ద్వారా, ఒక మాట చెప్పడం ద్వారా ఆయన పాపాలు క్షమించబడ్డాయి. నీ నా పాపాలు క్షమించబడడం కొరకు ప్రభుయేసు క్రీస్తుల వారు ఏం చేశారు? మన పాపమునకు రావలసిన శిక్షంతా ఆయన శిలువలో భరించాడు. మనం చేతులతో చేసిన పాపాలకి చేతులు మేకులు కొట్టించుకున్నాడు. మనము కాళ్ళతో చేసిన పాపాలకి కాళ్ళకు మేకులు కొట్టించుకున్నాడు. మనం తలతో చేసిన పాపాలకి తల ముళ్ళకిరీటం పెట్టించుకున్నాడు. ఆయన మొహం మీద ఉమ్మి వేసినారు, ఆయన గడ్డాన్ని పెరికి వేసినారు, పిడిగుద్దులు గుద్దినారు. ఇవన్నీ ఎవరికి రావాలి? శిక్షంతా మనకు రావాలి, నాకు రావాలి. కానీ నాకు రావలసిన శిక్షంతా యేసయ్య భరించినాడు. తన రక్తమంతా కార్చి ప్రాణం ఇచ్చినాడు మన కొరకు. కాబట్టి ఆయన్ని స్తుతించాలా వద్దా? ఆయన ఘనపరచాలా వద్దా? మొదటిగా ఆయన దేన్ని బట్టి ఘనపరచాలి అంటే, మొదటిగా దేన్ని బట్టి ఆయన్ని ఆరాధించాలంటే మనకు రావలసిన శిక్ష భరించినందుకు. రెండవది తన రక్తము చేత మా పాపములన్నీ కడిగినందుకు. మూడవది మనల్ని నరకములో నుంచి తప్పించి జీవంలోనికి దాటించినందుకు. నాలుగవది తన కుమారులుగా కుమార్తెలుగా చేసినందుకు. ఐదవది తన ఆత్మచేత మనల్ని ముద్రించినందుకు. ఇంకా పరలోకంలో మన కొరకు స్థలం సిద్ధం చేస్తున్నందుకు మనం ఆయన స్తుతించాలా వద్దా? ఎన్ని మేలులో కదా. ఒక్క మాట చెప్తే చాలు. ఏ మాట? ఏసయ్యా, నేను పాపినయ్యా, ఇంకా పాత జీవితం వైపు వెళ్ళనయ్యా, కొత్త జీవితాన్ని ప్రారంభిస్తానయ్యా, నువ్వెలా చెప్తే అలా వింటాను ప్రభువా, మీ రక్తం చేత నన్ను కడుగు, నన్ను బిడ్డగా చేయి అని నిజంగా నువ్వు వేడుకుంటే ప్రభు అదే రోజు అదే క్షణంలో నీ పాపములన్నీ కడిగినాడు, పరిశుద్ధపరిచినాడు, పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉండే ధన్యతను దయచేసినాడు. కనుక ఆయన్ని ఆరాధించాలా వద్దా? ఆయన్ని ఆరాధించాలి. ఫస్ట్ స్టెప్ అయిపోయింది. మొదటగా చేసినటువంటి ఉపకారము, గొప్ప మేలు మనం పొందుకున్నాం. ఎవరికి లేనటువంటి ధన్యత మనం పొందుకున్నాం. డబ్బున్న వారు పరలోకానికి వెళ్తారా? అధికారం ఉన్న వాళ్ళు పరలోకానికి వెళ్తారా? జ్ఞానం ఉన్న వాళ్ళు పరలోకానికి వెళ్తారా? బాగా చదువుకున్న వారు పరలోకానికి వెళ్తారా? వాళ్ళు ఎవరు వెళ్ళరు. ఎవరు వెళ్తారు? చదువు లేకపోయినా పర్వాలేదు, బలం లేకపోయినా పర్వాలేదు, జ్ఞానం లేకపోయినా పర్వాలేదు, డబ్బు లేకపోయినా పర్వాలేదు, అందము లేకపోయినా పర్వాలేదు, యేసయ్యా నేను పాపినయ్యా అంటే చాలు, నన్ను క్షమించయ్యా, మీ రక్తం చేత కడుగు ప్రభువా, నన్ను నీ బిడ్డగా చేయయ్యా, నేను నీ కొరకు ఇక బ్రతుకుతాను, పాత రోత జీవితం వైపు వెళ్ళనయ్యా అంటే చాలు, ఆయన క్షమిస్తాడు. నరకములో నుంచి తప్పించి జీవంలోనికి దాటిస్తాడు. తన రక్తం చేత కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఈరోజు నీవు నిజంగా నువ్వు ఈ తీర్మానం కలిగి క్రొత్త జీవితాన్ని ప్రారంభించుంటే ధన్యుడవు, ధన్యురాలవు. జ్ఞానుల కంటే ధన్యులమా కాదా? గొప్ప చదువుకున్న వారి కంటే ధన్యులమా కాదా? డబ్బున్న వారి కంటే ధన్యులమా కాదా? అధికారం ఉన్న వారి కంటే ధన్యులమా కాదా? అందమైన వారి కంటే ధన్యులమా కాదా? వారెవ్వరికి లేదు ధన్యత. వారు ఎక్కడికి వెళ్ళిపోతారు చెప్పండి? వారు గనక రక్షించబడకపోతే అగ్నిగంధకాలతో మండే గుండంలో పాలు పొందుతారు. మనమైతే పరలోకంలో నిత్యత్వంలో ఆయన సన్నిధిలో ఉంటాం. అక్కడ గొప్ప సంతోషము, సమాధానముతో మనం ఉంటాం. ఇట్టి గొప్ప ధన్యతను ప్రభు మనకి ఇచ్చినందుకు మనం ఆయన స్తుతించాలా వద్దా? ఆయన స్తుతించాలి. ఇక రెండవ మేలు కూడా జరుగుతుంది. రెండవ మేలు ఏంటి? రండి, 11వ వచనంలో, పక్షవాయు గలవానిని చూచి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానెను. తక్షణమే వాడు లేచి పరిపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను గనుక వారందరూ విభ్రాంతి నొంది మనం ఇలాంటి కార్యములు ఎన్నడూనూ చూడలేని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచిరి. అతని అవసరత ఏంటి ఇప్పుడు? స్వస్థత. మొదటగా పాపములు క్షమించబడి రక్షించబడ్డాడు. రెండవది ఏంటి? ఆయన కావాల్సిన ఏంటిది? స్వస్థత. ఈరోజు నీ నా పాపములు క్షమించబడిన తర్వాత, ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేయబడిన తర్వాత రెండవది ఏం జరుగుతుంది? మన అవసరతలు దేవుడు తీర్చడా? మన కన్నీరు తుడిచడా? ఈరోజు సమస్యతో బాధపడుతున్నావేమో, ఆ సమస్యలో నుంచి నిన్ను విడిపిస్తాడు. రోగముతో బాధపడుతున్నావేమో, స్వస్థతనిస్తాడు. ఎవరు లేరని ఒంటరి దానను ఒంటరి వాడను అని నువ్వు బాధపడుతున్నావేమో, నేనున్నాను అని నిన్ను చంకనెత్తుకుంటాడు ఆయన. కంటికి పాపు వలె కాపాడుతాడు ఆయన.
సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అవన్నిటిలో నుంచి దేవుడు విడిపించి శాంతి, సమాధానము, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. ఆయన అనుగ్రహించాడా లేదా? ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం ఉండొచ్చు. నాకొక అనుభవం అంటే నాకొక సమస్య, నాకొక రోగము, నాకొక పరిస్థితి, వాటిలో నుంచి దేవుడు నన్ను విడిపించినాడు. దాన్ని బట్టి ఏం చేయాలా? ఆయన ఆరాధించాలా. నీకు ఏ సమస్య? నాకొక సమస్య ఉంది, అది నీకుంటుందా? ఉండదు, వేరే ఉంటుంది. కానీ ఆ సమస్యలో నుంచి దేవుడు నిన్ను విడిపించాడా? అయితే నువ్వు ఆరాధన చేయాలి. ఇక్కడ ఇతను ఏ విధంగా ఆరాధన చేయాలి? ప్రభువా, నా పాపములన్నీ క్షమించి నన్ను నీ బిడ్డగా చేశావు, నీకు వందనాలు అనాలి ఇతడు. తర్వాత ప్రభువా, పక్షవాతము చేత నేను బాధపడుతున్నప్పుడు నన్ను ముట్టి స్వస్థపరిచి నా రోగాన్ని నుంచి విడుదల చేసి నాకు స్వస్థతనిచ్చినావు, నీకు వందనాలు అని ఇతడు చేయాలా. నేనే విధంగా చేయాలా? ప్రభువా, మీ రక్తము చేత నా పాపములన్నీ కడిగి నన్ను నీ కుమారునిగా చేశావు, నీకు వందనాలు. నేను అనేక సమస్యలలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఆ సమస్యలో నుంచి నన్ను విడిపించినావు ప్రభువా, నీకు వందనాలు అని చెప్పాలి. అవునా? ఇది ఆరాధన చేసే పద్ధతి. ఈరోజు నీ బాధ ఏంటో, నీ సమస్య ఏంటో, దేవుడు నిన్ను విడిపించాడా? అయితే నువ్వు ఆయన్ని ఆరాధన చేయాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు గనక ఆయన్ని ఆరాధించు. నువ్వు పాపము చేత నరకంలో వేయబడి ఉన్నావు, అది తెలుసుకొని ఆయన్ని ఆరాధన చేయి. ఆయన ఇచ్చిన రక్షణను బట్టి, ఆయన చేసినటువంటి గొప్ప మేలును బట్టి మనం ఆయన్ని రోజు ఆరాధన చేస్తాం. అర్థమైందా? ఆరాధనలో ప్రవేశించే ముందు మనమందరం నిలబడి ఒక పాట పాడుకొని ఆరాధనలో ప్రవేశిస్తాము.